హలో దోస్తులు, మేమైతే కార్ కొందామని వచ్చినాం. కార్ అంటే రియల్ కార్ కాదండి, మా బాబుకి battery కార్ కొందామని వచ్చినాం. వాడు ఎప్పటి నుంచో కార్ కార్ అని అడుగుతున్నాడు. ఇంకా ఈ బర్త్డేకి సర్ప్రైజ్ ఇద్దామని అనుకున్నాము. హైదరాబాద్లోని ముషరంబాగ్ మలక్పేట్ దగ్గర ఉంటుంది, అక్కడికి వచ్చినాం. ఇది కూడా మేము యూట్యూబ్లో చూసే వచ్చినాం. ఇక్కడైతే ప్రైజెస్ నాకు చాలా రీజనబుల్గా అనిపించినాయి. ఇంకా మనకి ఇష్టం వచ్చిన కార్ అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు అనుకొని ఇక్కడికి వచ్చినాం. ప్రైజెస్ స్టార్టింగ్ వచ్చేసి two thousand five hundred to sixteen thousand, eighteen thousand, thirty thousand కూడా ఉన్నాయి. అంటే కార్ని బట్టి, వెయిట్ని బట్టి. మేమైతే సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పెట్టి ఈ కారు కొన్నాం. ఇదైతే ఫార్టీ కేజెస్ వరకు ఆపుతుంది. ఇంకా బాగా పెద్దగా అవుతుంటే ఇంట్రెస్ట్ ఉండదు కదా, కొన్ని రోజులు తోలుతాడు, ఎప్పటికైతే తోలలేడు కదా, ఇంకొకరు పుట్టిన పనికి వస్తుంది అనేసి ఇదైతే కొన్నాం. మరి ఫైవ్ థౌజండ్ బేసిక్ మోడల్ అయితే కొనలేదు, ఎందుకంటే దీంట్లో కొన్ని ఫ్యూచర్స్ ఉన్నాయి. అండ్ వెయిట్ కూడా ఫార్టీ, అదైతే ట్వంటీ, మరి ఇంకొంచెం పెద్దగైనా పనికి రాదు కదా అనేసి ఇది కొన్నాం. ఇంకా మనీ ఎక్కువ పెట్టి కొనడం ఎందుకు, మనం క్యారీ చేయాలన్నా ఇబ్బంది కదా అని ఇది కొన్నాం. ఫిట్టింగ్ మొత్తం వాళ్ళే చూపించారు మాకు, మేమైతే ఫిట్టింగ్ చేయించుకోలేదు. అక్కడ నల్గొండ వరకు రావాలి కాబట్టి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అయితే separate two hundred or three hundred charge చేసిర్రు. ప్రతి ఒక్కటి వాళ్ళు ఫిట్టింగ్ ఎలా చేయాలి, రిమోట్ ఎలా పెట్టాలి, ఇంకా battery ఎలా ఆన్ చేయాలి, ఎలా ఛార్జింగ్ చేయాలి, ఏ వైర్ ఎలా కనెక్ట్ చేయాలి, సాంగ్స్ ఎలా వస్తాయి, పెన్ డ్రైవ్ ఎలా పెట్టుకోవాలి, ప్రతి ఒక్కరు చెప్తారు డీటెయిల్గా. మనం ఇంటికి వెళ్ళి ఈజీగా చేసుకునేలాగా. ఫస్ట్ అయితే మేము కూడా భయపడ్డాం, తర్వాత అయితే మాకు ఈజీ అనిపించింది ఫిట్టింగ్ చేసుకోవడం. దీని లొకేషన్ అయితే మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతా చూడండి. మా బాబు చూడండి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.